హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, శుక్లపక్షం, తిథి పంచమి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం అనురాధ రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు. యోగం ప్రీతి రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. కరణం బాలువ ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. తదుపరి కౌలువ రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. వర్జ్యం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ప్రారంభం. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం పదకొండు గంటల పదహారు నిమిషాల నుండి ఒంటి గంట రెండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. సూర్యరాశి కన్య, చంద్రరాశి వృశ్చికం. సూర్యోదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.